దళిత క్రైస్తవులు, ముస్లింలకు ఎస్సీ హోదా కల్పించాలని కేథలిక్ నెల్లూరు పీఠాధిపతులు ఎండి ప్రకాశం విజ్ఞప్తి చేశారు. సోమవారం నెల్లూరు యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం ఆధ్వర్యంలో we are college grounds నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ప్రదర్శనంగా కలెక్టరేట్ కు వచ్చి జిల్లా కలెక్టర్ ఆనంద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతి ఎండి ప్రకాశం మాట్లాడుతూ మతం పేరుతో క్రైస్తవులు, ముస్లింల సంక్షేమం, ఉపాధిని అడ్డుకోవడం తగదన్నారు. ఈ విధానం రాజ్యాంగం ప్రకారం ఉన్న స్వేచ్ఛను హరిస్తుందని తెలిపారు. పౌరుల ప్రాథమిక హక్కులను కాపాడటం ప్రభుత్వ కర్తవ్యంగా ఉండాలన్నారు. దళిత క్రైస్తవ మహాసభ అధ్యక్షులు డాక్టర్ ఎలిషా కుమార్ మాట్లాడుతూ దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా విషయంపై జస్టిస్ రంగనాథ్ కమిషన్ అమలు చేయాలని, కులానికి మతానికి సంబంధం లేదని, క్రైస్తవ ముస్లిం మతం పేరిట దళితులను అవకాశాలకు దూరం చేయడం అన్యాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ నేతలు father Varaprasad, B G Innaiah, principal Yesurajyam Yesuratnam, doctor N తదితరులు పాల్గొన్నారు.
దళితులైనటువంటి ముస్లింలకు కూడా ఈ సమాన హక్కులు మరి సంక్షేమ పథకాలు అందచేయాలని చెప్పేసి కోరుతూ నినదిస్తూ ఈనాడు క్రైస్తవ సంఘాలన్నీ కూడా ర్యాలీగా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నుండి మరి వారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి ప్రదక్షిణగా వచ్చి ఇక్కడ మన జిల్లా కలెక్టర్ గారిని కలిసి కోరడమైనది. కాబట్టి మన దేశం యొక్క రాష్ట్రపతి గారు మరియు ప్రధానమంత్రి గారు, పాలకులందరూ, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, పాలకులు అందరూ కూడా మరి న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్న వారు కూడా, అలాగే అధికారులందరూ ఈ విషయాన్ని గమనించి మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో పంతొమ్మిది వందల యాభై ఆర్డర్లో ఉన్నటువంటి మూడవ పేరాను సవరించి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు కూడా మరి రాజ్యాంగపరమైన హక్కులు లభించేలా చేయాలని చెప్పి మేమందరం కూడా బలంగా కోరుతూ ఉన్నాం.
దళిత క్రైస్తవులకి, దళిత ముస్లింలకి ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతూ ఉంది. దాని మీద రంగనాథ్ మిశ్రా కమిషన్ వేస్తున్నారు. రంగనాథ్ మిశ్రా కమిషన్ యొక్క సిఫారసులు అమలు చేయాలని, కులానికి మతానికి సంబంధం లేదు కాబట్టి ఒక్కో కులం వాళ్ళు మతం మారినంత మాత్రాన వాళ్ళకున్న కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ అందకుండా పోవటం అది రాజ్యాంగ విరుద్ధము. మరి నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెంట్ ఆర్డర్ను రద్దు చేసి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకి ఎస్సీ స్టేటస్ కల్పించాలని ఈరోజు మేమందరం క్రైస్తవ సంఘాలందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.